Prasad.
ఎక్కడో టీవీల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చూసి పాసుల కోసం వెతికి ఈరోజు మా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే స్టేజ్ మీద నిలబడే మాట్లాడే స్థాయి, it's a journey అండి. ఈ ప్రయాణం చాలా గొప్పగా అనిపిస్తుంది, కొంచెం భయం వేస్తుంది, కొంత బాధ్యతను కూడా మాకు ఇస్తుంది. సరే, అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులకి. అలాగే నేను యూట్యూబ్ సిరీస్ చేస్తాను సార్. యూట్యూబ్ వీడియోస్, నా యూట్యూబ్ వెబ్ సిరీస్ని ఆదరించిన ప్రేక్షకులకి, నాకు ప్లాట్ఫామ్ కల్పించిన తమడా మీడియాకి, నన్ను భరిస్తున్న ఇన్ఫినిటమ్ నెట్వర్క్కి వాళ్ళకి ఖచ్చితంగా thanks చెప్పాలండి. ప్రతి వెబ్ సిరీస్లోని ప్రతి ఎపిసోడ్లోని కమిటీ కుర్రాళ్ళు అనే పదాన్ని ఇంక్లూడ్ చేసేసి అన్ని ఎపిసోడ్లు చేసా. బయట అయితే కమర్షియల్గా డబ్బులు తీసుకుంటాం, బట్ నాకు సపోర్ట్ చేశారు. Thank you so much అండి. చాలా ప్రొడక్షన్లు ఈ సినిమా తిరిగిందని అందరూ అంటూ ఉంటారు. వంశీ, మనం చాలాసార్లు బాధపడ్డాం, ఏడ్చాం, బట్ నాకు చాలాసార్లు మీ మాట హాని చేసిందన్న. ఒక డైమండ్ని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అమ్మితే అది ఒక ఎవరు ఐదు రూపాయలన్నా కూడా ఆలోచిస్తారు. అది ఒక షోరూంలో పెట్టి అమ్మితే వెయ్యి కోట్లు అని చెప్తా, వెయ్యి కోట్లేనా అని ఆలోచించే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు అని ఆ ప్లాట్ఫామ్ మాకు పింక్ ఎలిఫెంట్ అన్న. నిజంగా అది. అండ్ ఈ ప్రాజెక్టు మేము ఖచ్చితంగా చేస్తామన్నా, సినిమా అయితే ఖచ్చితంగా చేస్తాం, ఆపేవాడు ఎవడు లేడు, అది కన్ఫామ్గా చేస్తామని తెలుసు. ఎలా చేస్తామో తెలియదు అన్న, ఎక్కడ చేస్తామో తెలియదు. అప్పుడు అక్కడ కనిపించాడు దీపక్ అండ్ అంకిత్ కొయ్య, వీళ్ళందరూ వంశీకి ఫ్రెండ్స్ అవ్వడం, ఫనీ అన్నను కలవడం, ఫనీ గారు Niharika దగ్గర వరకు వెళ్ళడం, ఈ సినిమా ఎలా రూపుదిద్దుకోవడం చాలా ఆనందంగా ఉంది. పదకొండు మంది హీరోలు, పదకొండు మంది హీరోలు అంటున్నారన్న, ఎవరు నమ్మకంటే పదకొండు మంది హీరోలు లేరు, ఒక్కడే హీరో కథ. ఈ సినిమా వెనకున్నారన్న వంశీ డైరెక్టర్ అన్న, అతనే హీరో, ఈ సినిమాకి మెయిన్ హీరో. సెకండ్ హీరో మే మేము ఆర్టిస్టులు అన్నా మాకు అవకాశం లేదు, గతి లేదు, చచ్చినట్టు అవకాశం ఇస్తారా అంటే మేము వెళ్ళాల్సింది, మాకు వేరే ఆప్షన్ లేదు, కాబట్టి మేము హీరోస్ కాదు. ఫస్ట్ డైరెక్టర్ హీరో. రెండోది ఏ ప్రొడక్షన్లో చేస్తున్నామో తెలీదు, అసలు చేస్తామో ఏమో కూడా సరిగ్గా తెలియని టైంలో పాటలన్నీ కొట్టేసి తిరిగాడన్న మా మ్యూజిక్ డైరెక్టర్ గురూజీ. నాకు తెలిసి ఏ మ్యూజిక్ డైరెక్టర్ కూడా పాటలు కొట్టేసి పాటలన్నీ రెడీ చేసి ప్రొడక్షన్ హౌస్కి తిరగడన్న, అలా తిరిగాడన్న. వాళ్ళిద్దరు they are the heroes. Production హౌస్కి వచ్చిన తర్వాత Niharika ప్రొడ్యూసర్స్ హీరోస్ అయ్యారు. మా ఎడిటరు, వెనుకున్న రైటర్స్ వీళ్ళన్న హీరోస్, మేము జస్ట్ పాత్రలు. నిజంగా నోన్ హీరోస్తో వెళ్ళుంటే ఈ సినిమా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళేదన్న. మా హీరోకి తక్కువ చేశారు, మా హీరోకి ఎక్కువ చేశారని. Thanks అన్న, కొత్త వాళ్ళని తీసుకున్నారు అందరూ, నేను ఫణి గారు అండ్ Niharika. ఎందుకంటే కథను చూస్తారన్న, ఆ ప్యాటర్న్లో Niharika గారు ఆలోచించడం చాలా గొప్ప విషయం. పెద్దగా మాట్లాడడం రాదు నాకు, పనికి మాలిన విషయాలు ఎక్కువ మాట్లాడుతూ మైక్ ఇస్తే పెద్దగా మాట్లాడడం రాదు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. అండ్ సాయి కుమార్ గారు, వీళ్ళతో నేను చేయాలి అనుకోకుండా వీళ్ళతో నేను చేస్తున్నాను అనుకున్నారు సార్, thank you. And ఏం చెప్పాలమ్మా, ఖచ్చితంగా thanks చెప్పను Niharika, ఎందుకంటే తెలుసు మీకు రుణపడి ఉండిపోవాలని ఉంది మాకు. మాలాంటి వాళ్ళకి ఒక స్థాయిని కల్పించారు మీరు. అండ్ వంశీ బేసిక్గా ఏడ్ చేస్తానేమో అని సార్ అన్న, నాకు కామెడీ వీడియోస్ అవి చేస్తూ ఉంటానన్న నేను. సెంటిమెంట్ అంటే కొంచెం గ్లిజర్ అనేది వాడాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసి సెంటిమెంట్ సీన్లు ప్రాక్టీస్ చేయించేవాడన్న. ఆ రోజు నుంచి ఏ సినిమా చూసిన ఏ బిట్ చూసి మనం చేసాం అనే స్థాయికి వచ్చేసాం. ఏమో ఏడ్ చేస్తానేమో అని నేను టిష్యూస్ పట్టుకొచ్చుకున్నా, ఏడుపు రావట్లేదు. Thank you, thank you so much అండి. Thank you అండి, thank you so much, thank you, thank you అమ్మా, thank you అండి.
ప్రసాద్ ఊరుకో, నీది నాది ఒకటే ఏజ్. ఇలా రా. అసలు క్యారెక్టర్ నీదేంటి పెద్దోడు.
దమ్ముంటే పించి నెప్పించండి. ఒకటే ఏజ్ ఒకటే ఏజ్. ఏ Niharika గారు మీరు కూడా ఏంటండి ఎక్కడికి వెళ్ళినా పెద్దోడు పెద్దోడు అంటారు. మా పెద్ద ముత్తైదు ముందు మాట్లాడుతూ అంటారండి ఎక్కడికి వెళ్ళినా కూడా, ప్రెస్ మీట్లకు కూడా.
ఇదిగో నీకు కూడా నాస్టాలజిక్ గిఫ్ట్. ఇద్దరు ఒకసారి ఎగరేయండి, చూద్దాం ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో. Ready, one two three.
ఇప్పుడు చెప్పండి పిల్లాడెవడు?
పిల్లోడు కాదు, పెద్దవాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నువ్వే. Super, very nice Prasad, thank you, thank you so much బా, thank you.